ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసే మనకు సఫలపరచులాగున, మరి మనకు తోడుగా సహాయకుడిగా ఉండలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యోబు 22:28 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నీవు దేనినైనా నీవు యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. మన తండ్రి అయిన మరి దేవుడు మనకి ఏదైనా మనం ఒక దాని గురించి ఆలోచన యోచన చేసినప్పుడు దాన్ని మనకి స్థిరపరిచేలాగున మనం చేసే ప్రతి పనిలో మార్గాల్లో కూడా మరి తండ్రి మనకి వెలుగును ప్రసాదిస్తానని మనతో మాట్లాడుతున్నాడండి. మరి లోకంలో అనేక ఆలోచనలు, అనేక తలంపులు కలిగి ఉంటాము. అలాంటప్పుడు మన ఆలోచన అంతయు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు తండ్రి మన దాన్ని స్థిరపరచబడుతుందండి. ఆ పనిని గురించి ఒక ఆలోచన మనం మన సొంతంగా మనం చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుని సహాయం మనకి దొరకదు. కానీ మనం దేవుని సహాయం కోసం చూసినప్పుడు మన పనులన్నీ కూడా స్థిరపరచబడి మన మార్గాలకు, మరి చీకటి మార్గంలో ఉన్న మన జీవితాలకు వెలుగు ప్రకాశించేలాగున, మన మార్గాలను తేలికపరచులాగున మన తండ్రి మనకన్నా ముందుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడండి. ఈ లోకంలో అనేక మరి భక్తులు అనేక మంది కూడా దేవుని సన్నిధిలో అనేక రకాలుగా ప్రార్థనలు చేసి ఉన్నారు. మరి యబ్బేజు ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యబ్బేజు అనగా మరి వేదన, ఒక సమస్య. మరి ఆయన కష్టకాలంలో మరి పుట్టినందువల్ల నీకు కుమారుడు జన్మించినాడని చెప్పిన సంతోషం కూడా లేకుండా తల్లి ఇతనికి యబ్బేజు అని పేరు పెట్టిందండి. యబ్బేజు అనగా కష్టము, వేదన, బాధ, ఇవన్నీ కూడా మరి యబ్బేజు యొక్క పేరులో పెట్టడం వల్ల యబ్బేజుని అందరూ కూడా ఏం చేశారండి, మరి చాలా నువ్వు ఉంటే నష్టం, లేదా నష్టజాతకుడివి, నువ్వు ఎదురుపడితే మాకు మంచిగా రాదు కలిసి అని చెప్పి అనేక రకాలుగా మరి తల్లి మా పెట్టిన పేరు వల్ల మరి తనకి అనేక సమస్యలను ఎదుర్కొన్నాడండి. ఎంతో ఇబ్బందులు పడినప్పటికీ యబ్బేజు ఏం చేశాడు? దేవుని సన్నిధిలో యోచన చేశాడు, ప్రార్థన చేశాడు, కన్నీరు విడిచాడు. ప్రభా, నా యొక్క పేరులోనే ఉందా, లేకపోతే నా పరిస్థితి ఏంటి ప్రభా, నన్ను మార్చు, నా స్థితిని మార్చు అని చెప్పి తండ్రి దగ్గర మరి తండ్రి సహవాసాన్ని మాత్రం విడవకుండా యబ్బేజు కన్నీరు విడిచి ప్రార్థన చేశారు. మనం కూడా చాలా మంది అనుకుంటూ ఉంటాం ఈ లోకంలో, నేను ఎందులో మరి ప్రయత్నం చేసినా అది నాకు ఎదురే వస్తుంది, లేకపోతే నాకు అది నష్టం కలుగుతుంది, దాంట్లో నాకు లాభం ఏమీ మిగలట్లేదు, నా పరిస్థితి ఏంటి, నేను నష్టజాతకురాలనా, నష్టజాతకున్నా, నా పరిస్థితి ఏంటి, ఏంటి నా పరిస్థితి అని ఎంతో దిగులుతో చింతతో ఉంటారండి. కానీ మన తండ్రి మరి నష్టజాతకులు మరి వాళ్ళ వల్ల నష్టం అవుతుందని మాత్రం ఏమీ లేదు. కానీ మన తండ్రిని ఆశ్రయించినప్పుడు మాత్రం మన తండ్రి మనకి సహాయకుడుగా ఉండి మన పనులను స్థిరపరిచి, మన ఆలోచనను స్థిరపరిచి, మరి అన్ని మన కోరికలను సిద్ధింప చేయగలిగిన వాడు మన తండ్రి అయిన యేసయ్య అండి. భక్తిహీనుల ఆశ మరి భంగమైనట్లుగా మనం ఈ లోకంలో అనేక ఆశలు పెట్టుకుంటాం, కానీ భక్తిని కాపాడుకోకపోతే అవన్నిటిని కూడా కోల్పోతామండి. మనం భక్తిలో మరి దేవుని సన్నిధిలో భక్తి కలిగి మరి ఆయన ఆరాధిస్తూ ఆయన నామాన్ని స్మరించినట్లయితే, మరి ఆయనతో సహవాసం చేసినట్లయితే మన మీద ఉన్న నిందలను, అవమానాలను అన్నిటినీ కూడా తీసివేసి మన నిబంధన స్థిరపరిచి మన మార్గాల్లో వెలుగును ప్రసాదించగలిగిన తండ్రి మనకి సహాయంగా ఉన్నాడండి. మరి యోబు జీవితంలో కూడా అంతే, అనేక శ్రమలు, మరి బిడ్డలు, మరి భార్య అందరూ మరి బిడ్డలు మరణించారు, భార్య వెళ్ళిపోయింది, స్నేహితులు దూషించారు, అన్ని రకాలుగా మరి అపవాదిన శోధించినప్పటికీ మరి ఇంకా అగ్నిలో పుటం వేసినట్లుగా నేను ఇంకా శుద్ధ సువర్ణముగా మార్చబడుతున్నానని చెప్పి యోబు గారు మాట్లాడి ఉన్నారే. కానీ శ్రమల ద్వారా నేను తండ్రిని మాత్రం ఏ రోజు దూషించలేదని తన నోటి మాట ద్వారా కాడి ఏ ఒక్క విషయంలో కూడా హృదయంలో కూడా అనుకోకుండా యోబు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు కనుక రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మనం కూడా కష్టం రాగానే, శ్రమలు రాగానే, ఇబ్బందులు రాగానే మరి మనం ఈ లోకంలో పడిపోకే, ప్రభువా నాకే చేసావా, ఎందుకయ్యా నాకు ఎలాంటి పరిస్థితి వచ్చింది అని మన తండ్రిని ప్రశ్నించే వారిగా ఉన్నాం. కానీ దాని ద్వారా మనం ఇంకొక మేలును పొందుకుంటామని మనం ఆ ఎరిగి మరి ఆ దేవుని సన్నిధిలో మరి ఆయన సన్నిధిని విడువక ఆయనతో సహవాసం చేసి ఆయన మన జీవితాల్లో వచ్చే వెలుగును మనం పొందుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందామండి. దేవుడు మరి మనకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి అనేక కార్యాలను మన పట్ల జరిగిస్తున్నాడు, అనే మరణాపాయాల నుంచి తప్పిస్తున్నాడు. మనం ఎంత సజీవులుగా మనల్ని భద్రపరిచినాడంటే దేవుని కృప వల్ల మాత్రమేనండి. దాన్ని బట్టి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఇదే రీతిగా ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా మీరు ఈ మా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నేను ప్రత్యేక ప్రార్థనా అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి మనందరము కలిసి ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి బిడ్డలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నాయన నా తండ్రి, రాత్రంతయు నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి మా ప్రియబిడ్డలను మమ్ములను నాయన క్షేమంగా సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. ఈ రోజంతా మాకున్న తండ్రి నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. నీ యొక్క కృపావాక్కు చేత మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు, ప్రతిరోజు నీ మాట చొప్పున వాక్యం అనే రెండంచెల ఖడ్గము చేత మా హృదయమును సరిచేసుకుని మమ్మల్ని నడిపిస్తున్న దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడునని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది అంటున్నారయ్యా. మేము యోచన చేసినప్పుడు ప్రభా నా తండ్రి దాని గురించి నీ సన్నిధిలో యోచన చేయగల కృపను మాకు దయచేయండి. మన నిబంధనలు నా తండ్రి మేరకుండానట్లు సహాయం దయచేయండి. భక్తిని కాపాడుకున్నట్లు సహాయం దయచేయండి. అలవాటుతో కూడిన భక్తి వలె కాకుండానట్లు నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నన్ను యథార్థమైన ప్రవర్తన కలిగి నా తండ్రి నీతిని అనుసరించి వారు ధన్యులన్నారు ప్రభా. అటు నీతిని అనుసరించే కృపను మాకు దయచేయండి నాయన. శ్రమలు సహించి వారు ధన్యులు వారు నా తండ్రి ఆయన అంత్యకాలంలో కిరీటమును పొందుకుంటారన్న జీవ కిరీటాన్ని పొందుకోగల కృపను మాకు దయచేయండి నాయన. నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉండాలి నాయన. ఈ లోకంలో ఉన్న సిరి సంపదలు మా అవసరమైనప్పటికీ అది కొద్ది రోజులు మాత్రమే కానీ ప్రభా నిత్య రాజ్యానికి వారసులు కావాలంటే నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉండాలి ప్రభా. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోవాలి. అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ప్రతి ఒక్క విషయాల నుంచి నీ తండ్రి విడుదల దయచేయమని కోరుచున్నాను. నాడు యబ్బేజు ప్రార్థన ఆలకించి యబ్బేజు పక్షాన కార్యము చేసిన దేవుడు, యబ్బేజు మీద ఉన్న నిందను, అవమానమును ప్రభా తండ్రి వ్యాధులను తీసివేసిన దేవుడు ఈ రోజు నా తండ్రి మా మీద ఉన్న ప్రతి ఒక్క కష్టమును, వ్యాధులను, బలహీనతను, బాధను తీసివేయగలిగిన దేవుడవు నీవే అన్నావు. మా ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయవారిగా, యోధులుగా ప్రార్థన అనే ఆయుధాన్ని ధరింపచేయగల కృపను మాకు దయచేయండి. మా వస్త్రమును మురికైనట్లయితే నాయన మురికి వస్త్రమును తీసివేసి ఉల్లాన తండ్రి నాయన పరిశుద్ధమైన వస్త్రమును ధరించే కృపను దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వినయము గల వారి ప్రాణమును విజీవింప చేయగలిగిన దేవుడవు నీవే అన్నావు. మా సహాయకుడు, మా సంరక్షకుడు, మా పోషకుడు అయిన దేవుడవు, మాకు భద్రతను కలుగు చేయగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజంతయు ప్రభా ఏ బిడ్డలు ఏ పనులు గుండా వెళుచున్నారు, ఏ మార్గాల్లో వెళ్ళుచున్నారు, ఏ హాస్పిటల్కి వెళ్ళుచున్నారు ప్రభా నా తండ్రి నూతన కార్యములు తలపెట్టడానికి వెళ్ళుచున్నారు. ప్రతి ఒక్క బిడ్డల ప్రయాణాల్లో రాకపోకల్లో తోడుగా ఉండండి. వారి యొక్క తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఉద్యోగం కోసం, ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్నారేమో, ఇంటర్వ్యూని సిద్ధపరచండి, జాబుని సిద్ధపరచమని కోరుచున్నా. డిఎస్సి జాబును సిద్ధపరచండి. అనేక మంది ఆశ పెట్టుకున్నారయ్యా, ఆశను తీర్చువాడవు నీవే అన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవసరతను తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు నాయన. నిన్ను స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్న. వివాహ సంబంధాల కోసం వెళ్ళిన వారు ఉన్నారు. వివాహాలు సిద్ధపడి వివాహం జరుపుకుంటున్న వారి కుటుంబాల్లో మేలుకరము దయచేయండి. వివాహంలో కొదువు లేకుండానట్లు మీరే సహాయం దయచేయమని కోరుచున్నాం. జాబ్ చేస్తున్న బిడ్డలకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయం మేలు చేసి నడిపించండి నాయనానికి వందనాలు, స్తోత్రములు. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి. ఆ బహుమానాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. హాస్పిటల్లో డెలివరీ అయిన వారిని జ్ఞాపకం చేసుకో.
తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, కుట్లు తొందరగా మానిపోవటకు సహాయం దయచేయండి. యాక్సిడెంట్లు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారిని, ఐసీయూలో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. టెస్ట్ల కోసం హాస్పిటల్కి వెళ్ళిన వారికి మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. సకల పరిశుద్ధుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడైతే నీ యొక్క పరిశుద్ధమైన బిడ్డలు ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారు అడుగుపెట్టే స్థలంలో ముందుగా మీరు వెళ్ళి నాయన, మెట్టలుగా ఉన్న స్థలంలో సరళపరిచి నీ వాక్కుల చేత అనేక మంది హృదయాలు పట్టబడినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. వ్యాపారాలు చేసుకున్న బిడ్డల పక్షాన తోడుగా ఉండండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. వ్యవసాయ పనులు, చేతి పనులు ప్రభా, పశుపక్షాదుల మీద ఆధారపడిన బిడ్డలను ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున సహాయం అనుగ్రహించిన ఆయన, ఈ రోజంతా మీరే మాకు సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి వాగ్దానాన్ని మా జీవితంలో నా తండ్రి పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.